ఎలక్టోరల్ బాండ్స్ మళ్ళా న్యూస్లోకి వచ్చాయి. ఆర్టీఐ యాక్టివిస్ట్ ఒకళ్ళు దీనిపైన ఆర్టీఐ అప్లికేషన్ వేయటంతో మళ్ళీ ఇవి న్యూస్లోకి వచ్చాయి. 2017లో ఫినాన్స్ బిల్లో భాగంగా ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ని గవర్నమెంట్ ప్రకటించింది. అదే 2017లో ఆర్బీఐ చట్టాన్ని సవరించి ఎలక్టోరల్ బాండ్స్ను పొందుపరిచారు. అయితే ఎలక్షన్స్లో పారదర్శకత, జవాబుదారీతనం పెంపొందించడానికి ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ తీసుకొచ్చారు. అప్పటి వరకు, అంటే ఈ స్కీమ్ రాకముందు వరకు గరిష్టంగా 20,000 లోపు నగదుని పొలిటికల్ పార్టీస్కి ఇవ్వచ్చు. కానీ ఈ స్కీమ్ వచ్చిన తర్వాత ఎవరైనా ఒక వ్యక్తి కానీ ఒక కంపెనీ కానీ పొలిటికల్ పార్టీస్కి డొనేషన్ ఇవ్వాలి అంటే కేవలం క్యాష్ ద్వారా 2,000 రూపాయల లోపు మాత్రమే ఇవ్వగలదు. క్యాష్ ద్వారా కేవలం 2,000. ఈ స్కీమ్ రాకముందు 20,000 వరకు కూడా క్యాష్ రూపంలో ఇవ్వచ్చు అనమాట. 2017 ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ వచ్చిన తర్వాత 2,000 రూపాయల లోపు మాత్రమే క్యాష్లో ఇవ్వచ్చు. అంతకు పైన ఎంతైనా సరే ఎలక్టోరల్ బాండ్స్ రూపంలోనే ఇవ్వాల్సి ఉంటుంది. అయితే పొలిటికల్ పార్టీస్, రాజకీయ పార్టీలు ఆర్టీఐ పరిధిలోకి రావు. సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ ఆల్రెడీ చెప్పింది, పొలిటికల్ పార్టీస్ ప్రజల వద్ద ఉంటాయి కాబట్టి, ప్రజలతో అనుసంధానమై ఉంటాయి కాబట్టి, ప్రజా వనరులు వాడుకుంటాయి కాబట్టి పొలిటికల్ పార్టీస్ కూడా ఆర్టీఐ యాక్ట్ కిందకి రావాలి, సమాచార హక్కు చట్టం కిందకి రావాలి అని. అయితే నిన్న ఈ మధ్యకాలంలో వచ్చిన న్యూస్ ప్రకారం ఒక ఆర్టీఐ అప్లికేషన్ ద్వారా తెలుసుకున్న సమాచారం ఏంటంటే, ఆర్బీఐ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఈ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ మీద చాలా అభ్యంతరాలు ఉన్నాయి. ఈ ఆర్టీఐ యాక్టివిస్టు ఫైల్ నోటింగ్స్, అంటే 2017లో ఎప్పుడైతే ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్స్ వచ్చినాయో ఆ టైంలో ఆర్బీఐ మరియు ఎలక్షన్ కమిషన్ యొక్క ఫైల్ నోటింగ్స్ తెప్పించుకున్నారు. దీనిలో రకరకాలుగా ఈ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ మీద అభ్యంతరాలు ఉన్నట్టు, అంటే ఆర్బీఐ వాళ్ళవి, ఎలక్షన్ కమిషన్ అభ్యంతరాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏంటంటే ఇంట్రెస్ట్ ఫ్రీ బేరర్ బాండ్స్. జనరల్గా ఇంట్రెస్ట్ ఫ్రీ అంటే వడ్డీ లేని బేరర్ బాండ్స్ అనేవి కేవలం ఆర్బీఐ మాత్రమే ఇష్యూ చేయగలదు, ఎస్బీఐ కాదు. అయితే ఈ ఆర్బీఐ యాక్ట్ను సవరించి ఎస్బీఐకి సమాంతరంగా ఈ అధికారాలు ఇచ్చారు. డిజిగ్నేటెడ్ బ్రాంచెస్ ఆఫ్ ఎస్బీఐలో కొన్ని బ్రాంచెస్లో ప్రతి క్వార్టర్కు 10 రోజుల పాటు ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు జరపవచ్చు. అయితే ఎలక్ట్రల్ బాండ్స్ 1000 రూపాయల నుంచి మల్టిపుల్స్లో 1000 రూపాయలు అండ్ it's మల్టిపుల్స్తో పూర్తిగా కోటి రూపాయల వరకు కూడా ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కోవచ్చు అనమాట. 1000 రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ప్రతి క్వార్టర్కి ఒకసారి ఒక ట్రాంచ్ని, అంటే ఒక 10 రోజుల సమయాన్ని ఒక విండోని ఓపెన్ చేస్తారు. అప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కోవచ్చు. ఇప్పటి వరకు 12 సార్లు ఈ ట్రాంచెస్ని ఓపెన్ చేశారు. అంటే 12 సార్లు ఈ విండోని ఓపెన్ చేశారు. 12 సార్లు ఈ ఎలక్ట్రల్ బాండ్ కొనే అవకాశాన్ని 10-10 రోజుల పాటు ఇచ్చారనమాట. అయితే ఒకసారి బాండ్ కొన్న తర్వాత బాండ్ పొలిటికల్ పార్టీ 15 రోజుల లోపల రిడీమ్ చేసుకోవచ్చు. 15 రోజుల లోపల రిడీమ్ చేసుకోవచ్చు. మన జనరల్ ఎలక్షన్స్ టైంలో మాత్రం దాదాపు 30 రోజులు టైం ఇచ్చారు. జనరల్ ఎలక్షన్స్ టైంలో 30 రోజులు టైం ఇచ్చారనమాట ఎలక్ట్రల్ బాండ్స్కి రిడీమ్ చేసుకో, ఎలక్ట్రల్ బాండ్ సింగిల్ ఈ విండో మొత్తం విండో ఓపెన్ చేయడానికి. అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సేకరించిన సమాచారం ప్రకారం ఫస్ట్ ట్రాంచ్ 2018 జనవరిలో వచ్చినప్పుడు 222 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో పొలిటికల్ పార్టీస్కి వెళ్ళాయి. ఏడీఆర్ రిపోర్ట్ ప్రకారం 222 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ పొలిటికల్ పార్టీస్కి వెళ్ళాయి. దానిలో 95% డబ్బులు కేవలం రూలింగ్ పార్టీకే వెళ్ళాయి. 95%. ఎందుకు అంత డబ్బులు రూలింగ్ పార్టీకి వెళ్తున్నాయి? ఒక అంశం. ఇప్పుడు ఆర్బీఐ అనేది అటానమస్ బాడీ, స్వయం ప్రతిపత్తి గల సంస్థ. అయితే ఎస్బీఐ అనేది గవర్నమెంట్ బ్యాంక్, గవర్నమెంట్ కింద ఉంటుంది. సో గవర్నమెంట్ అనుకుంటే ఎవరెవరికి ఎంతెంత వెళ్తున్నాయో ఎలక్ట్రానిక్ బాండ్స్ ద్వారా, ఏ పొలిటికల్ పార్టీకి ఎంత వెళ్తున్నాయో డేటా సంపాదించడం అంత కష్టమైన పని అయితే కాదు. సో ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ అనేది ఎనానిమిటీ అనే కాన్సెప్ట్ మీద ఉంది. అంటే ఏ పొలిటికల్ పార్టీకి ఎవరెవరు ఎంత ఇస్తున్నారో బయటికి తెలియకుండా. కానీ గవర్నమెంట్ అనుకుంటే మాత్రం తెలుసుకోవచ్చు, ఎందుకంటే గవర్నమెంట్ చేతిలోనే ఎస్బీఐ ఉంటుంది కాబట్టి. సో దీనిపైన చాలామంది అభ్యంతరాలు తెలియజేస్తున్నారు, ఈ స్కీమ్లోనే ఎనానిమిటీ రూల్లోనే చాలా పెద్ద ప్రాబ్లం ఉంది అని చెప్పి. అలానే ఇప్పటి వరకు కూడా దాదాపు 6,000 కోట్లు ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ కింద 6,000 కోట్లు పొలిటికల్ పార్టీస్కి ఇచ్చారు రకరకాల కార్పొరేట్స్. దానిలో 91% అంటే 6,000 కోట్ల డొనేషన్లో 91% కోటి రూపాయల బాండ్స్, అంటే పెద్ద పెద్ద కార్పొరేట్స్ దాదాపు కోటి రూపాయలు ఈ డినామినేషన్స్ వీళ్ళు ఇస్తున్నారనమాట. అంటే దీనిలో ఈ ముసుగులో కొన్ని ఫారెన్ కంపెనీస్, షెల్ కంపెనీస్ని ఏర్పాటు చేసి దొంగ లావాదేవీలు లేదా గవర్నమెంట్కి పొలిటికల్ పార్టీ సపోర్ట్ చేయటం, ఇవన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. సో ఈ ఎనానిమిటీ ఎందుకు అంటే ఒక పక్క పొలిటికల్ పార్టీకి తెలుసుద్ది ఎవరు వాళ్ళకి డబ్బులు ఇచ్చారో, ఓ పక్క ఎవరు ఇస్తున్నారో వాళ్ళకి తెలుసుద్ది. కానీ ఎనానిమిటీ ఎందుకంటే ఓటర్కి, కేవలం ఓటర్కి మాత్రమే తెలీదు ఏ కంపెనీ ఏ వ్యక్తి ఇంతెంత డొనేషన్ ఇస్తున్నాడు అనేది. కానీ భారత రాజకీయాల్లో మన డెమోక్రసీలో voter have a right to know, ప్రతి సమాచారం ఓటర్కి తెలుసుకునే హక్కు ఉందన్నమాట. సో దీనికి చాలా రెమెడీస్ చాలామంది సూచించారు. ఒకటి, ఇప్పటికి ఆల్రెడీ మన ఎలక్షన్ ఎక్స్పెండిచర్ దాటిపోతుంది. అఫీషియల్గా కొంత ఉంటే అన్అఫీషియల్గా చాలా ఖర్చు పెడుతున్నారు. దీనిపైన సరైన పారదర్శకత ఉండాలి ఒకటి. రెండోది, స్టేట్ ఫండింగ్ ఆఫ్ ఎలక్షన్స్. ఇండియాలో పూర్తి స్థాయిలో ఎలక్షన్స్ ఫండ్ చేసే కెపాసిటీ మన స్టేట్కి ఇంకా లేదు. కాబట్టి మనం స్టేట్ ఫండింగ్ ఆఫ్ ఎలక్షన్స్ని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయలేం. మూడోది, పొలిటికల్ పార్టీస్ కూడా ఆర్టీఐ కిందకి రావడం, రాజకీయ పార్టీలు కూడా సమాచార హక్కు చట్టం కిందకి రావాలి. రాజకీయ పార్టీలు తమకు తాము మినహాయింపు కోరుకుంటున్నాయి, అది సరైన పద్ధతి కాదు. దాంతోపాటు సుప్రీంకోర్టు కూడా ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరో ఏ ఏ పార్టీస్కి ఎంత వచ్చిందనే ఇన్ఫర్మేషన్ సీల్డ్ కవర్లో అడిగి తెలుసుకుంది. సీల్డ్ కవర్లో అడగాల్సిన అవసరం ఏంటి? పొలిటికల్ పార్టీస్ ఎలక్షన్స్ అనేవి పారదర్శకంగా జరగాల్సిన విషయాలు. ఈ పారదర్శకంగా జరగాల్సిన విషయాల్లో సుప్రీంకోర్టు ఎందుకు సీల్ కవర్లో అడగాలి? ఇది పెద్ద క్వశ్చన్. అంతకు మించి ఈ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ వచ్చినప్పుడు ప్రీ లెజిస్లేటివ్ స్క్రూటినీ జరగలేదు. అంటే ఈ స్కీమ్ రాకముందు ఒక స్క్రూటినీ దీనిపైన డిస్కషన్ జరగలేదు, కాన్సెన్సస్ ఏకాభిప్రాయం కుదరకుండానే ఈ స్కీమ్ని లాంచ్ చేశారు. ఈ స్కీమ్ కేవలం పరిపాలనలో ఉన్న ప్రభుత్వానికి మాత్రమే లాభం చేకూరుస్తుందని చాలామంది యొక్క అభిప్రాయం. అయితే ఎలక్షన్స్లో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేకపోవడానికి ఈ స్కీమ్ దోహదపడుతుంది. ఎందుకంటే రూలింగ్ పార్టీకి ఎక్కువ సపోర్ట్ చేసే స్కీమ్ అని. ఈ స్కీమ్ వల్ల రూలింగ్ పార్టీకి అన్డ్యూ అడ్వాంటేజ్ పెరిగే అవకాశం ఉంది. అలానే ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీ అనుకుంటే ఏ 10,000 కోట్లు 20,000 కోట్లు ఇచ్చి మొత్తం ప్రభుత్వాన్ని ఎలక్షన్స్ని కొనుగోలు చేసే శక్తి ఈ స్కీమ్ ద్వారా వచ్చే అవకాశం ఉంది అని కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ ఈ సంవత్సరం MAINS కి చాలా ఇంపార్టెంట్.